అందరికీ జై భీమ్. నేను మీ మిత్రుడు డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ. ఈరోజు 6:30 గంటలకు రేవంత్ రెడ్డి గారి యొక్క మీటింగు ఎవరితో ఉంది అని అంటే, తెలంగాణలో ఉన్నటువంటి 10 యూనివర్సిటీస్ల యొక్క వీసీలతో మీటింగ్ ఉంది. ఈ మీటింగ్ నేను అనుకుంటున్నా ఉన్నాను, ఆయన హైదరాబాద్ సెంట్రల్ సిటీ భూముల యొక్క విధానంలో, భూముల వివాదంలో ఫెయిల్ అయింది కాబట్టి, అంటే తమ్మిని బొమ్మని చేసేటువంటి అవకాశాలు రాజకీయ నాయకులు అందరికీ ఉంటాయి. కానీ ఆయన అక్కడ అటర్ ఫ్లాప్ అయిపోయిండు. మాలాంటి కుల సంఘాలు అంటే నేను మాల కుల సంఘాలలో ఒక మాలమహానాడు నేను మాత్రమే, అంటే మేము మా సంఘం మాత్రమే ఆ భూముల విషయంలో బహిర్గతంగా సోషల్ మీడియాలో మాట్లాడడం కానీ లేదా మెయిన్ స్ట్రీమ్లో మీడియాలో మాట్లాడడం జరిగింది. మిగతా రాజకీయ పార్టీలు మాట్లాడినాయి. మిగతా రాజకీయ పార్టీలు అంటే బీజేపీ తప్పదు కాబట్టి ఏదో దాన్ని ఏమంటారు, ఏదో పేరుకు మాత్రం అరెస్ట్ అయింది. ఆ తర్వాత పోయి మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ మంత్రికి, ఫారెస్ట్ మినిస్టర్కు, ఎన్విరాన్మెంట్ మినిస్టర్కు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ మేమేం చెప్పామంటే మొత్తం స్టోరీ చెప్పాం, ఇట్లా తెలంగాణ జరుగుతున్న విధ్వంసం చెప్పాం. చెప్పి సుప్రీంకోర్టును సోషల్ మీడియా ద్వారా అప్పీల్ చేయడం జరిగింది మాలమహానాడుగా. ఏమనంటే ఇట్లా మొత్తం ఇట్లా అడవులు ధ్వంసం చేస్తూ ఉన్నాడు, డెమోక్రసీని ధ్వంసం చేస్తూ ఉన్నాడు, ఆదివాసులు చంపేస్తూ ఉన్నాడు, తర్వాత మనం మొత్తం రాష్ట్రం నుండి ప్రకృతిని మొత్తం నాశనం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి సుప్రీంకోర్టు దయచేసి దీన్ని సుమోటో తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు ఆ సుప్రీంకోర్టు సుమోటో తీసుకోవడం అనేది చాలా మంచి పరిణామము. కొన్నిసార్లు అప్పుడప్పుడు అంటే సంవత్సరానికో లేకపోతే లక్షల్లో ఒకసారి ఇట్లాంటి తీర్పు తీసుకుంటారు. ఇది కూడా బహుశా నేను అనుకుంటా ఉన్నాను, బీజేపీ వాళ్ళు కలిసి అతనికి లెటర్ ఇచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామం కావచ్చు. ఏదైనా సరే ఒక విధ్వంసాన్ని అయితే ఆపగలిగినందుకు సుప్రీంకోర్టు న్యాయవాదులకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండవది ఏంటంటే, ఇప్పుడు ఈరోజు జరిగే మీటింగ్లో ఏం జరగబోతా ఉంది అని అంటే, 10 క్యాంపస్లు ప్రభుత్వ భూములే అవి. ప్రభుత్వం ఇస్తుంది మరి. ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పడేప్పుడు ఐఐటి బాసర ఎవరి ప్రైవేట్ ల్యాండ్లో ఉందా? ప్రభుత్వ ల్యాండ్లో ఉంది. సెక్రటరియట్ ఎక్కడ ఉంది? ప్రభుత్వ ల్యాండ్లో ఉంది. ఇప్పుడు ఆయన కట్టుకున్న ఇల్లు ఎక్కడ ఉంది? అది గతంలో ప్రభుత్వ ల్యాండ్, ఇప్పుడు ప్రైవేట్ ల్యాండ్. రేవంత్ రెడ్డి ఇల్లు గతంలో అది అసైన్ ల్యాండ్. రేవంత్ రెడ్డి, రేవంత్ కానీ డీకే అన్న కానీ చూపిస్తున్న మొత్తం భూములన్నీ ఎవరివి? మొత్తం అసైన్ ల్యాండ్సే. అసైన్ ల్యాండ్ తర్వాత ప్రైవేట్ ల్యాండ్ అయింది. కాబట్టి ఇప్పుడు పెట్టే మీటింగ్లో ఖచ్చితంగా విద్యార్థులకు కానీ లేదా ఉపాధ్యాయులకు కానీ లేదా నిరుద్యోగులు కానీ ఇలా ఎలాంటి లబ్ధి పొందని విధంగానే ఉంటుంది తప్ప పొందే విధంగా ఉండదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఒకవేళ ఉంటే మంచిది. మేమేమంటే మాలమహానాడుగా మేము మొట్టమొదటిసారిగా చెప్పడం ఏం చెప్పామంటే, అన్ని క్యాంపస్లలో టీచింగ్ ఫ్యాకల్టీ లేదు, ఫర్నిచర్ లేదు, కాబట్టి అవి సమకూర్చమని చెప్పినాం. అదే రకంగా అన్ని డిపార్ట్మెంట్లలో ఎస్సీలు, ఎస్టీ, బీసీ, మైనార్టీ యొక్క బ్యాక్లాగ్ పోస్టులు, వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, అది నింపమని చెప్పాం. వాటి మీద 1 రూపాయలు ఇంతవరకు మాట్లాడలేదు. ఒకవేళ అట్లాంటిది ఏమైనా వస్తే నిజంగా మేము అప్రిషియేట్ చేస్తాం, ప్రభుత్వాన్ని హర్షిస్తాం. కానీ అది జరగదు. ఏం జరుగుతుందంటే ఇప్పుడు జరగబోయేది ఏంటంటే, వీసీలు మొన్ననేమో మొన్న నియామకం అయిపోయి దాదాపు ఒక 4 నెలలు అవుతుంది బహుశా అనుకుంటున్నాను నేను. ఫిబ్రవరి మంత్లో జనవరిలో నియామకాలు అయిపోయినాయి, అంటే దాదాపుగా 4 నెలలు అవుతున్నాయి. సో ఈ 4 నెలల లోపల ఆయన చేసినటువంటిది ఏంటంటే ఇవన్నీ ఆలోచన చేసిండు. అంటే యూనివర్సిటీ యొక్క భూములు గుంజుకోవడం వల్ల ప్రధానంగా దృష్టి పెట్టిండు. ఇప్పుడు ఆయన తెలంగాణ మీద మనం దృష్టి పెడితే ఇబ్బంది అవుతుంది. ఉస్మానియా వాళ్ళు అక్కడ ధర్నా చేసిండ్రు, అక్కడ ఫెయిల్ అయిపోయినాం. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్కి వస్తే హైదరాబాద్ మనదైనప్పటికీ, ప్రాంతం మనదైనప్పటికీ క్యాంపస్ అది సెంట్రల్ క్యాంపస్ కదా, అక్కడ పోతే అక్కడ ఫెయిల్ అయిపోయినాం. మరి ఇప్పుడు ఏం చేయాలని చెప్పి మీరు చెప్పండి, మీ దగ్గర ఎంతెంత భూములు ఉన్నాయి, ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయి, ఎన్ని అనాకృతమైన భూములు ఉన్నాయి, మనం ఎట్లా తీసుకోవచ్చు, దాంట్లో నీకెంత నాకెంత అనేటువంటిది మాట్లాడే విధానం తప్ప దాంట్లో ప్రజలకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. ఉండకపోవచ్చు, ఉంటే మంచిదే, నిజంగా అట్లాంటిది ఉంటే మంచిదే. కానీ ప్రతి క్యాంపస్లలో ఎలా చాలామంది పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు రూల్ ఆఫ్ రిజర్వేషన్స్లో వాళ్ళు లేరు, ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళు నియమించుకున్నారు, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. చాలామంది పార్ట్ టైం లెక్చరర్స్ పనిచేస్తూ ఉన్నారు అన్ని క్యాంపస్లలో. రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదు. మేమేమంటే రెగ్యులర్ ఫ్యాకల్టీ నియమించండి, నిజంగా మీ విద్యా వ్యవస్థ మీద నమ్మకం ఉంటే రెగ్యులర్ ఫ్యాకల్టీ నియమించండి. అన్ని 10 క్యాంపస్లలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో దాదాపు 100 ఒక్క యూనివర్సిటీలో దాదాపుగా 100 డిపార్ట్మెంట్ ఉంటాయి ఒక క్యాంపస్లో. ఉస్మానియా ఏదో 100 ఉన్నాయి, ఇంకా హెచ్సియు అయితే చాలా 100కు పైగా ఉన్నాయి. 100 హెచ్సియూలో సంబంధం లేదు, నువ్వు నియమించు, అది వేరు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి పాలమూరు క్యాంపస్లో ఫ్యాకల్టీస్ లేదు. పాలమూరు కావచ్చు, శాతవాహన కావచ్చు, లేకపోతే నల్గొండ కావచ్చు, లేకపోతే కాకతీయ కావచ్చు, తెలంగాణ క్యాంపస్ కావచ్చు, లేదంటే మిగతా మహాత్మా గాంధీ నల్గొండ యూనివర్సిటీ కావచ్చు, లేదంటే ఈ మన ఆచార్య నాగార్జున పేరు అగ్రికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, లేదా ట్రిపుల్ IT Basara కావచ్చు, ఇట్లా ఐఐటి హైదరాబాద్ కావచ్చు, IIT Hyderabad central, triple IT Basara కావచ్చు, ఇట్లా అన్ని క్యాంపస్లలో ఇంకా చాలా ఉన్నాయి, చాలా సంస్థలు, విద్యా సంస్థలు ఉన్నాయి తెలంగాణలో. వాటిలో ఉన్నటువంటి ఉద్యోగాలు నింపాల్సిందిగా ముఖ్యమంత్రి బాధ్యత అది. నువ్వు అన్నవా నేను రాగానే నింపేస్తున్నావు కదా, నువ్వు కొత్త కొత్త నోటిఫికేషన్ నువ్వు ఇవ్వలేదు మీరు. పైగా మీరు ఉద్యోగ నియామకాలు ఎవరు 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 ఇవ్వాలి? ఆయా సంస్థల యొక్క అధినేతలు, అంటే చీఫ్ సెక్రటరీ కావచ్చు, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ పోలీసు వాళ్ళు అయితే డిఐజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, డిఐజీ వాళ్ళు వాళ్ళ ఆఫీస్కి పోయి అక్కడ తీసుకుంటారు అపాయింట్మెంట్. హెల్త్ డిపార్ట్మెంట్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్ అయితే సెక్రటరీ ఆఫ్ the health వాళ్ళు విడుదల చేస్తారు ఫలితాలను. లేదా టీచర్లు అయితే టీచర్లు ఏ జిల్లా DO ఆ జిల్లా DO నియమిస్తాడు. కానీ మీరు చేసిండ్రు, మీరు వేలాది మందిని తరలించేసి జిమ్ఖానా గ్రౌండ్లో ఒకసారి, ఇంకో దగ్గర ఇంకోసారి, మొత్తం పెద్ద బహిరంగ సభ పెట్టేసి మొత్తం మీరే ఉద్యోగాలు క్రియేషన్ చేసినట్టు, మీరే ప్రపంచంలో ఎక్కడ ఏది దేశంలో ఎక్కడ నియామకాలు జరిగినట్టుగా చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది అక్కడ నియామకాలు, వాళ్ళు మీలాగా బహిరంగ సభలు పెట్టలేదు. చంద్రబాబు నాయుడు మీటింగ్, చంద్రబాబు నాయుడు మీ గురువు గారు చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు కొత్త గొప్ప పోలీసు ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు నింపిండు, ఆయన పెద్ద బహిరంగ సభలు పెట్టలేదు. ఏ ముఖ్యమంత్రి కూడా బహిరంగ సభలు పెట్టలేదండి. బహిరంగ సభ ఎప్పుడు పెడతారంటే నువ్వు మీ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవి వచ్చినప్పుడు, అంటే చెక్కులు ఇవ్వడం కానీ, లేదా మీరు మీ గ్రామ సభ మీ బహిరంగ సభ జరిగినప్పుడు ఏదో ఒకటి ఒక్కరికి చేసి మిగతా అంతా చేస్తారు. కానీ ఉద్యోగ నియామకాల్లో కూడా మీరు రాజకీయం చేసి దాన్ని వందలాది మందిని తరలించేసిండ్రు. కాబట్టి మాకు ముఖ్యమంత్రి గారి మీద ఎలాంటి నమ్మకం లేదు. Is unfit for the Chief Minister of Telangana. తర్వాత ఇప్పుడు జరగబోయే మీటింగ్లో కూడా ఖచ్చితంగా అనుకుంటున్నాను, మళ్ళీ భూముల వ్యాపారం ఉంటుంది దీంట్లో. మిగతా వ్యాపారం అయితే ఏముండదు. ఇక 10 క్యాంపస్లలో 8,000 మొత్తం గతంలో కేటాయించిన భూములు ఎన్ని, ఆ భూములు ఇప్పుడు ఎన్ని మిగిలి మీకు ఖాళీగా ఉన్నాయి అంటే ఒక వ్యవస్థ, ఒక విద్య, ఒక స్కూల్ పెట్టేటప్పుడు దానికి ప్లే గ్రౌండ్ ఉంటుంది, దానికి గార్డెన్ ఉంటుంది, దాని చుట్టుముట్టు ప్రహరీ ఉంటుంది, దానికి ఇంకా అంటే పర్సనల్గా కూర్చోవడానికి కొంత ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇవన్నీ ఏం చేస్తున్నాడు ఈయన ఇప్పుడు రేవంత్ రెడ్డి రేపు 6:30 గంటలకు అవి అట్లాంటివి ఏమీ లేకుండా వేసి కేవలం ఆ డెవలప్ బిల్డింగ్స్ కాడికి మిగిలేసి మిగతా అంతా మింగేద్దామని చెప్పి ఆలోచనలో ఉన్నాడు. ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఉస్మానియా క్యాంపస్ ఎట్లా అయితే ఆంక్షలు విధించారో అట్లాంటి ఆంక్షలు ప్రతి ఒక్కరు మీరు ఖచ్చితంగా మీరు నియమించాలి. ఖచ్చితంగా మీరు ఆంక్షలు పెట్టాల్సిందే. ఏ క్యాంపస్లో కూడా అధికారికంగా విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ మీరు ఉద్యమాలు చేయడానికి వీల్లేదని చెప్పే విధంగా ఆయన చెప్పేటువంటి అవకాశం ఉందని అనుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేను ఆయనకు ఒక thanks చెప్పాలి. ఎందుకంటే ప్రజా సంఘం అంటే మంచి మంచి చెప్తాం, చెడు చెప్తాం. మంచి చేసినంటే రిటైర్మెంట్ అయినటువంటి ఆఫీసర్లను గత ప్రభుత్వం పెట్టుకున్నది కూడా తీసివేయడం అనేది ఒక మంచి పరిణామం. అదొకటి మాత్రం మంచి చేసిడు, దాన్ని నీకు thanks చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు. కానీ మిగతా ఏమైపోయినాయి మరి? మిగతా ఏమైపోయినాయి? మిగతా విద్యా వ్యవస్థలో విద్య అన్ని వ్యవస్థలో ఇంకా లోపలనే కదా. నువ్వు హైడ్రా పెట్టినావు, హైడ్రాలో కూడా నియామకాలు జరగ హైడ్రాలో కూడా అవుట్సోర్స్ ఉద్యోగాలు పెట్టుకున్నావు. మరి ఒక దగ్గర తీసేస్తే ఒక దగ్గర పెట్టి ఎట్లా అవుట్సోర్స్ ఉద్యోగాలు కొంతమంది చేసినావు, కొంతమంది కాంట్రాక్ట్ బేస్ తీసేసినావు. మీరు అంటున్నారు ఇప్పటికి అంటారు, వాళ్ళు ఓడిపోయినారు కానీ మనం ఏడుస్తూ ఉంటారు ఆయన మీద. ఇంకా గత ప్రభుత్వం మీద. అది నాకు చుట్టమే కాదు, నాకు కులమోడేం కాదు, లేకపోతే నా పాస్టర్ నేను ఆయనకు ఒక దోస్తులేం కాదు. కానీ మీరు 3 ఎకరాలు భూమిస్తా చెప్పారు అంటే వాడు చేయలేదు కాబట్టి నేను నీకు గెలిపించారు. దళిత ముఖ్యమంత్రి నువ్వేం చేయలేదు. డిప్యూటీ సీఎం బదులు మరి సీఎం వచ్చి డిప్యూటీ సీఎం నువ్వు ఉండొచ్చు కదా, మీ పార్టీకి మంచిగా ఉంటుంది కదా, నీకన్నా వేరే రేట్లు భట్టి విక్రమార్క మంచిగా మాట్లాడతాడు కదా. భట్టి విక్రమార్క నీకంటే 1000 రెట్లు అన్ని రకాలుగా ఫిట్ అయినా ఆయనకి ఎందుకే మరి ఆయనకి రేపు జరగబోయే రాజ్యాంగ అది ఏది దాని పేరు ఏం పేరు, మంత్రివర్గ స్థానంలో డిప్యూటీ సీఎంది ప్లేస్ ఆయనకి ఇచ్చి డిప్యూటీ సీఎం నీ ఉండు, సరిపోతావు నువ్వు. దానికి సలహాలు తీసుకుంటాడు. ఇక్కడ వయసులో పెద్దవాడు, రాజకీయ అనుభవాలు పెద్దవాడు, మాటల విధానంలో తెలుసు ఆయనకు, పొలిటికల్ సైన్స్లో చదివినటువంటి క్యాండిడేట్, ఒక మొరల్ ఉన్నటువంటి వాల్యూస్ ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి నీలాగా అక్కడి నుంచి ఇక్కడ జంపులు చేయాలని కాదు ఆయన. కాబట్టి ఆయనకి నిజంగా ఉంటే నువ్వు ఇచ్చి చూపి అప్పుడు, లేదా మాల మాధవకి, లేకపోతే ఇంకో బీసీకి ముఖ్యమంత్రి పదవి, అప్పుడు సామాజిక న్యాయం అంటారు. కానీ మొత్తం రేట్లను మొత్తం మా రెట్లను నింపేసినావు. ఎట్లా రాజకీయ రేట్లను నింపేసినావు. టీఎస్పీ చైర్మన్ మా ఆయన మహేందర్ రెడ్డి డీజీపీ తీసుకొచ్చి దాన్ని పెట్టినావు. పెడితే ఏమైంది? ఈవేళ మొత్తం తప్పు తడకని చెప్పి నేను చెప్పడం, మొత్తం వాళ్ళు అభ్యర్థులే హైకోర్టుకి వెళ్ళారు. మరి వీళ్ళ జీవితాలతో ఆడుకోలేవా? గతంలో ఇవ్వనా కదా ఇది ఉసురు తగులుతుందని చెప్పి మరి ఇప్పుడు తగలదా? చాలామంది నిరుద్యోగులు కోచింగ్ పోతే వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు. ఉట్టి అటెంప్ట్ చేసినటువంటి వాళ్ళకు మీ దోస్త్ అంటే ఆయన విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన అదే దోమలగూడ దగ్గర ఆయన ఒకటి ఇన్స్టిట్యూషన్ ఉంటుంది, ఇది IAS academy, Vishnu IAS academy అని ఒకటి ఉంటుంది. దాంట్లో 100 ర్యాంక్ వాళ్ళకే వస్తాయా? మొత్తం రెడ్లకే వస్తాయి, మిగతా వాళ్ళకి రావేగా? అంటే వచ్చినాయి ఇక్కడ 100ల ఒక 2-3 వచ్చినాయి, మిగతా అంతా వాళ్ళకే వచ్చినాయి రెడ్లకే. అంటే అటు రాజకీయంగా రెడ్లే ఉండాలి, ఇటు అధికారులు రెడ్లే ఉండాలి. ఇక మరి మీ మిగతా సమాజం ఏమైపోవాలి? మీ కాలు మొక్కుతూ మీకు చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని జయకొడుతుంటే జయకొడుతూ ఇక మూడు రంగుల జెండా ఎత్తి అని దాన్ని మొత్తం ముండోపించినావు. మూడు రంగుల జెండాను మొత్తం ముండోపించినాడు అంటే రేవంత్ రెడ్డి. దాన్ని ఇప్పుడు ఏం చేసినావు? రెండు రంగుల జెండా చేసినావు. ఏంది అది? కాషాయ జెండా. ఆ జెండా నీది ఒరిజినల్ జెండా, అది పట్టుకొని పోరాదా? ఎందుకు ఊరికే ఈ పంచాయతీ ఉండదు, లొల్లి ఉండదు ఎందుకు? వాళ్ళు కూడా నీకు ఎగ్రెషన్ చేద్దామని చెప్పి చేసే దిశగా ఉన్నారు వాళ్ళు. రేపు బై ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్ల వరకే నీవు ఉంటావని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే పద్ధతి బాగాలేదు, ఇక జనాలు విసుకొచ్చేసింది.
నీ భాష, నీ పద్ధతి, నీ దోపిడీ, నీవు అడగని ఇస్తా అని చెప్పి, వశంగానివి ఇస్తా అని చెప్పి, అవన్నీ ఈ దొంగ మాటలు లంగ మాటలు జనాలు నమ్మరు. కాబట్టి విశ్వవిద్యాలయ విషయాలతో మీటింగ్ అంటే నాకు భయం అవుతుంది, నాలాంటి వాళ్ళకి భయం అవుతుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మళ్ళీ భూముల మీద ఉంటాడు, మళ్ళీ ఆంక్షల మీద ఉంటాడు. తెలంగాణ మొత్తం ఒక గుప్పిట్లో పెట్టుకొని మళ్ళీ అరాచకాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యం రక్షించుకునేటువంటి విధానంలో ఉన్నటువంటి అన్ని సంస్థలు, మాలమహానాడు మాత్రమే కాదు, మొత్తం అన్ని సంస్థలు, అన్ని ప్రజా సంఘాలు కానీ, లేదంటే మిగతా మేధావులు కానీ, మేధావుల మౌనం సమాజానికి ప్రమాదకరం. కోటి రూపాయలు ఏం కానీ చాలామంది మేధావులు నోరు మెదపకుండా మాట్లాడ మానేసుకున్నారు. అంతకుముందు ఓ రెచ్చిపోయినటువంటి మేధావులందరూ కూడా కోటి రూపాయలు భూమి మొత్తం సులేసుకొని కూర్చున్నారు. గతంలో ఏమైపోయింది మరి? గతంలో కూడా అదే జరిగింది కదా, మరి నువ్వు అదే చేసినావు కదా. ఆ ప్రశ్నించే వాళ్ళని మొత్తం నీకు కోటి రూపాయలతోన ఓ శాలువా, కోటి రూపాయలు భూమి వచ్చే వరకు వాళ్ళందరూ వాళ్ళకు సతమతం అయిపోయింది. వాళ్ళ నోటి నాలుక మొత్తం కట్ చేసిన వాళ్ళని వాళ్ళు అలా నపుంసకులుగా మారిపోయినారు, నపుంసకులుగా మారిపోయినారు. ఇదే నీకు కావాల్సింది. రెండో అంశం ఏంది, నేను బీజేపీని అడుగుతున్నాను. బీజేపీ వాళ్ళు మీరు సెంట్రల్ గవర్నమెంట్ పోయి ఇచ్చారు కదా, రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తున్నాడని. మరి మీరు గచ్చిబౌలి చేసినట్టు గచ్చిబౌలి కానీ లేదంటే ఛత్తీస్గఢ్ చేసింది ఏంది? అది విధ్వంసకరం కాదా? అది నరాంతకం కాదా? అది అక్కడ మీరు జీవ వైవిధ్యాన్ని నష్టం చేసలేరా? అక్కడ మైనింగ్ కోసం అని ఆదాని అంబానీల కోసం అని అక్కడ మనుషులు చెప్పడం అది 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 మంచిదేనా? అది పర్యావరణానికి మంచిదేనా? అది భూమిలో ఉన్నటువంటి యురేనియం తీయడంలో అది మంచిదా? మీరు సక్రమంగా ఉంటే వాడు సక్రమంగా ఉంటాడు. మీరు సక్రమంగా లేరు కదా. మీరే కదా ఆయన గురువు, బీజేపీలో కదా గురువు ఆయనకు. మరి మీరే ఏం పక్కన పెట్టుకొని పోయి ఈయనకి పోయినా మీరు అక్కడ ఢిల్లీలో? ఇక్కడ మురుగు దగ్గర జరుగుతూ ఉంటే పట్టుకొని చంపుతూ ఉంటే దిక్కు లేదు. మురుగు దగ్గర అనేక భూములు అనేక రకమైన దిక్కు లేదు. అప్పుడు మాట్లాడి ఇప్పుడు మాట్లాడలేదు. దాంట్లో మీకు భాగస్వామ్యం లేదని మేము అన్నాం. ప్రజలు నమ్ముతారా? కాబట్టి దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఎంత చేస్తూ ఉందో బీజేపీ పార్టీ ఎంత చేస్తూ ఉంది. బీజేపీ పార్టీ కూడా ఏం కావాలి? ఆర్ఎస్ఎస్ ఏం చెప్తే అది చేయడం బీజేపీ పని. ఆ తర్వాత పని అదే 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 భావజాలాన్ని ఇంజెక్ట్ చేస్తారు రేవంత్ రెడ్డికి. అదే భావజాలం ఇవాళ తెలంగాణలో కొనసాగుతూ ఉంది. ఇది అత్యంత ప్రమాదకరం. ఇది మేధావులారా, కోటి రూపాయలకు మీ మేధాశక్తిని అమ్మేస్తే ప్రజల్ని మీరు కూడా దాన్ని చంపడంలో మీరు కూడా భాగస్వాములు ఉన్నట్టుగా మేము భావిస్తాం. గతంలో కొంతమంది మేధావులుగా ఉండేటువంటి వాళ్ళు ఇవాళ నోరు మెదపకుండా ఉన్నారంటే కారణం ఏంటంటే వాళ్ళ కోటి రూపాయలు భూమి ఇవ్వడం వల్ల వాళ్ళ నోరు మీద మెదపలేరు, క్వశ్చన్ వేస్తలేరు అక్కడ. మీరు కూడా ద్రోహులే అని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాం. మీరు మా పార్టీ జాయిన్ కండి శుభ్రంగా. ఎందుకు సంబంధాలు ఎందుకు మీకు ఆ కోటి రూపాయలు ఆ భూమి?
ఎందుకు మీకు సత్యం కోటి రూపాయలు జీవితం అంతా మీకు కోటి రూపాయలు కొనేసి మిమ్మల్ని కొనేసిండ్రు అంటే మీ జీవితం మీ బ్రెయిన్ అనేది కోటి రూపాయలకు అమ్ముడుపోతుందా? అందుకోసం తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణ కోసం చాలా మంది చంపింది మీరే కదా ఇప్పుడు. అంటే మిమ్మల్ని అన్నది కదా మరి సోనియా గాంధీ గతంలో అన్నారు కదా చంపిందని, మరి మీరు కూడా దాంట్లో భాగస్వామి అయినట్టు మేము అనుకుంటున్నాం. ఇప్పుడు దాదాపు 1200 పైగా 1300 పైగా మంది చచ్చిపోతే తక్కువ చేసినటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఆ రోజు ప్రశ్నించిండ్రు. ఈరోజు ప్రశ్నించే క్రమంలో ఒకేసారి తెలంగాణ బొమ్మను మాట చేసిండ్రు. బొమ్మను మాట చేసి ఒక 5-6 మంది 10 మందికి కోటి రూపాయలు, ఓ 4000 గజాలు ఎంతో భూమి వచ్చే వరకు అందరు సర్లో నోరు మొత్తం మూతపడి. అంటే మీ జీవితం అంతా, మీ జీవితం వాల్యూ, మీ మెదడు వాల్యూ, మీ జీవితం వాల్యూ కోటి రూపాయలా? కొంచెం జ్ఞానం ఉండాలి కదా మేధావులారా మీకు. ప్రజలు ఒక రకంగా చంపేస్తూ ఉంటాడు, విద్యా వ్యవస్థ నాశనం చేస్తూ ఉన్నాడు వాడు, ఎస్సీ ఎస్టీలకు విద్యను దూరం చేస్తూ ఉన్నాడు, బీసీలను అయితే 60% బీసీలను 42% చేస్తే వాళ్ళు సంకర గుర్తుకుంటూ ఉన్నారు. ఇవన్నీ చేస్తూ ఉంటే మీరు మళ్ళీ ఆ సంకర వైపు జోరి ఇట్లా మాట్లాడకుండా ఇట్లా. కాబట్టి రేవంత్ రెడ్డి మీటింగ్ ఖచ్చితంగా ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని కాపాడే క్రమంలో ఉండదు. ఖచ్చితంగా దోపిడీ చేసేటువంటి విధానం ఉంటుంది. ఆ దోపిడీ విధానాన్ని మళ్ళీ అది అక్కడ విద్యార్థులు అందరూ కూడా మళ్ళీ ఐక్యమవుతారు. తెలంగాణ జేఏసీ ఎట్లా ఏర్పడిందో అట్లనే తెలంగాణ మళ్ళీ విశ్వవిద్యాలయం కోసం జేఏసీ ఏర్పడక తప్పదు. ఆ జేఏసీలు మాత్రమే, ఆ విద్యార్థులు మాత్రమే వాళ్ళ వాళ్ళ క్యాంపస్లు రక్షించుకునే క్రమంలో ముందుండాలి. మీరు వీళ్ళ యొక్క దుర్మార్గాలను ముందే పసిగట్టాలని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీరు చేసే పోరాటంలో మేము మా గొంతుగా కూడా ఉంటుంది, మా గొంతుగా కూడా ఉంటుంది, మా నైతికత కూడా ఉంటుంది. మేము కూడా మీ పోరాటంలో మేము భాగస్వామ్యం అవుతాము అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై ఇండియా, జై ఆర్పీ.